హలో హాయ్ అండి, welcome back to our channel AMB Telugu vlogs. ముందుగా మీ అందరికీ హ్యాపీ భోగి, భోగి శుభాకాంక్షలు అందరికీ. ఎర్లీ మార్నింగ్ 4:30కి లేచి భోగి మంటలు అయితే వేసుకున్నాము. భోగి మంటలు అయిపోగానే ఫ్రెష్ అప్ అయి టిఫిన్ చేసి పొలం దగ్గరకు వచ్చాము. ఇక్కడికి రాగానే మా నాన్న ట్రాక్టర్ తోలుతున్నాడు. ట్రాక్టర్ను చూసి మా వాడు డాడీ మనం కూడా ట్రాక్టర్ తోలుదాము ఒకసారి అని అడగగానే సరే అనేసి మా నాన్నని దింపి నేను మా వాడైతే ట్రాక్టర్ ఎక్కాము. చూడండి ఎలా తోలుతున్నాను ఏంటనేసి. ట్రాక్టర్ తోలడం అయిపోయి ఇంటికి రాగానే మా వాడు డాడీ పొలం దగ్గరికి వెళ్దాము బనానాస్ తెచ్చుకుందాం అని చెప్తే సరే అనేసి మా బనానా తోట దగ్గరికి అయితే వచ్చేసాము. నేను ఇంకా మా బామర్ది మా నాన్నమ్మ అందరం వచ్చేసాము. తోట ఎలా ఉంది ఏంటనేసి అయితే తోట చుట్టూ ఒక రౌండ్ వేస్తున్నాము.
ఎత్తుకో చేతు మీ మామను
అరటి తోటలో, అరటి తోటలో చెరకు బియ్యం నాకు లాగా.
ఎత్తుకో. చెరుకు తోటలో అదే.
ఈ మునగ చెట్టును చూసారా? లాస్ట్ టైం మనం ఊరికి వచ్చినప్పుడు చాలా మునక్కాయలు అయితే కోసుకొని వచ్చాము. ఇప్పుడు కూడా కాయలు ఉన్నాయేమో అనేసి తోట లాస్ట్కి అయితే వచ్చాము, కానీ ఒక్క కాయ కూడా లేదు. తోట మొత్తం తిరగడం అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్తున్నాము. కార్ అయితే నేను డ్రైవింగ్ చేస్తున్నాను. చాలా రోజులు అయింది డ్రైవింగ్ చేయక. మా బామర్ది నేను డ్రైవ్ చేస్తా అనగానే సరే తోలు బావ అన్నాడు. సో ఇంకా నేనే డ్రైవ్ చేస్తున్నాను ఇంటి వరకు. ఇంటికి రాగానే మా ఫ్రెండ్స్ అందరూ వాలీబాల్ ఆడుతూ కనిపించారు. నేను కూడా ఆడక చాలా రోజులు అయింది కదా అనేసి నేను కూడా కొద్దిసేపు ఆడదామని అయితే ఇక్కడికి వాలీబాల్ దగ్గరకు వచ్చాను. కానీ నన్ను జాయిన్ చేసుకోలేదు, మా బామర్ది ఆడుతున్నాడు అని చెప్పేసి ఒక చిన్న క్లిప్ అయితే తీశాను. అలా మా వాడికి అయితే చాలా కార్ల పిచ్చి ఉంది. ఏ కార్ కనపడ్డా అక్కడికి వెళ్ళి ఆడుతుంటారు. దొరికిందే ఛాన్స్ అని మా బామర్ది మా మామ ఇద్దరు కలిపి డిక్కీలో కూర్చోబెట్టి డోర్ అయితే వేసేస్తున్నారు.
ఏసే ఏసే ఏసే.
అరే నిక్కర్ తడుతున్నా చూద్దాం ఎట్రా. అరే సుసు పట్టుకున్నావారా?
సరదాగా అలా ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో అందరితో గడపడం అయిపోయింది. ఈవినింగ్ అయ్యేసరికి మా బాబుకు భోగి పళ్ళు అయితే వేస్తున్నాం. ఇంకా ఈవినింగ్ 7:30 అయితే అయింది. ముగ్గుల పోటీలు స్టార్ట్ అయిపోయాయి. ఇంకా ఊర్లో ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి ముగ్గుల పోటీల దగ్గరికి అయితే వచ్చాను. సప్లయర్స్కి చెప్పాం కానీ ముందే లైటింగ్స్ పెట్టమని మనోడు లేట్ చేశాడు లైట్ పెట్టడం.
తరపున మన బసనపల్లిలో ఘనంగా ప్రారంభమైనాయి. అందరూ కూడా ఇళ్ల నుంచి బయటకు వచ్చి ఇక్కడ ఈ 60 ఏళ్ల వయసులో కూడా 20 లాగా వచ్చి ముగ్గేస్తుందంటే మిగతా వాళ్ళంతా కూడా కొంచెం ఆలోచన చేయండి. మీరు కూడా ముందుకు వచ్చి నెక్స్ట్ ఇయర్ అయినా కనీసం పాల్గొనేందుకు ప్రయత్నం చేయాల్సిందిగా కోరుతున్నాం.
చూసి మిగతా వాళ్ళు కూడా ఎవరి వారి పిల్లలకి ఎంకరేజ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. సరిగా నేనేనా? అట్లా చేయమంటే.
ఏ వాడు ఎంత పట్టుకో చైతు. ఇంకా నువ్వేం కాన్ రాకుండా ఎత్తాను, కాన్ రాకుండా ఎత్తాను.
వాళ్ళు వేసేదాకా ఏం పనిలే, మనం ఇవన్నీ పెట్ట.
అయిపోయింది అప్పుడే. ఈ లాస్ట్ వాళ్ళు కనపరాలేదే.
మన గ్రోమోర్ వారి తరపున 2026 బసనపల్ల సంక్రాంతి సంబరాల వల్ల బయట నిలబడుకోవచ్చు అంతే. ఎవరి
ఫైనల్లీ ముగ్గులు వేయడం అయితే అయిపోయింది. ఎవరు ముగ్గు ఎలా వేశారు, ఎవరికి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది ఏంటనేసి ఫైనల్ డే రోజు అనౌన్స్ చేస్తారు. ఫైనల్ డే రోజు అంటే కనుమ రోజు ఎవరు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది అనేసి, ఫస్ట్ వచ్చిన వాళ్ళకి ఏం గిఫ్ట్ ఇచ్చాము ఏంటనేసి కూడా ఫైనల్ రోజు తెలుస్తుంది. సో ఈ ఫెస్టివల్ వీడియోస్ అన్నీ కంటిన్యూ అవుతుంటాయి. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.
ఇంకా నిన్ను కూడా పెడతా బా. అదే కనపరాడంలో ఎవరు వేసిండ్రా?
చూసుకోండి.
మళ్ళీ తిరిగి వస్తున్నా.